అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం గోడి గురుకుల బాలికల హాస్టల్లో ప్రిన్సిపల్ కిరణ్మయి అధ్యక్షతన బాలబాలికల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 10వ తరగతి, ఇంటర్మీడియట్ సైన్స్ ఫేర్లో ఉత్తీర్ణత చెందిన విద్యార్థులకు గురుకుల బాలుర హాస్టల్ మాజీ విద్యా కమిటీ చైర్మన్ కోట హనుమంతరావు బహుమతులు అందజేశారు. అనంతరం ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
మన చీఫ్ గెస్ట్ అయినటువంటి కె హనుమంతరావు గారిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీకు జ్ఞానంతో వర్ధిల్లాలి. మనందరం కూడా జ్ఞానంతో ఉన్నామా లేదా? జై భీమ్. ఎందుకంటే మన జీవితంలో ముగ్గురిని ప్రేమించాలి. ఒకటి తల్లిదండ్రుల్ని.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం గోడి బాలికల పాఠశాలకు నేను టీచర్స్ చేసేటువంటిది, అలాగే మా అధికారులు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పాఠశాలకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను వారి ఆదేశాల అనుసారము లోకల్గా ఉన్నటువంటి లీడర్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడాను తెలియచేస్తూ అందరి సహకారంతో ఈ పాఠశాలని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో తీసుకెళ్లేలాగా మమ్మల్ని అందరికీ కూడాను ఆయన గైడ్ చేస్తూ మా డీసీఓ గారు అయినటువంటి జి వెంకట్రావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you very much.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.